Hi friends, welcome to my channel smart Vissu. ఈరోజు మన ఆరోగ్య ప్రయోజనాల్లో మనకు మేలు చేకూర్చేవి డ్రై ఫ్రూట్స్. వాటిలో రారాజుగా పిలిచేది ఏంటో తెలుసా మీకు? అదేనండి వాల్నట్స్. ఈ వాల్నట్స్ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మన వైద్యులు మనకు చెప్తూ ఉంటారు. అలాగే మన సర్వే నివేదికలు కూడా, ఆరోగ్య సర్వే నివేదిక కూడా చాలా తేటతెల్లమైంది. ఈ వాల్నట్స్ తినడం వల్ల ఎన్నో రకాల దీర్ఘకాలిక వ్యాధులు, ఎన్నో రకాల మన గుండె సంబంధిత వ్యాధులు, ఎన్నో రకాల క్యాన్సర్ సంబంధిత వ్యాధులు, ఎన్నో రకాలైన టైప్ డయాబెటీస్ వన్ టూ అలాగే పలు రకాలైన దీర్ఘకాలిక వ్యాధులు కూడా మెరుగుపడుతున్నాయండి. ప్రతిరోజు తినడం వల్ల ఎన్ని ఆరోగ్య రహస్యాలు ఉన్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము friends. Let's go, welcome to smart channel. చూద్దామా ఈ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో, రండి. హాయ్ ఫ్రెండ్స్, మన యొక్క నిత్యన నిత్య నూతన లైఫ్లో మన ఆరోగ్య బాగా సరిగా ఉండాలంటే కనుక మనం వాల్నట్స్ తీసుకోవడం చాలా మంచిది. వాల్నట్స్ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, చూద్దాం ఫ్రెండ్స్. నేటి బిజీ లైఫ్లో చాలామందికి తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం లేదు. ఇది అనేక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. అయితే కొద్ది ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తే సంపూర్ణ ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. ముఖ్యంగా డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యాన్ని చాలా మేలు చేస్తాయి. వాటిలో వాల్నట్స్ చాలా స్పెషల్ అని చెప్పాలి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హెల్త్గా ఉండవచ్చు. ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైబర్, విటమిన్లు, ఖనిజాలతో సమృద్ధిగా ఉన్న వాల్నట్లు మెదడు ఆరోగ్యానికి, జ్ఞాపక శక్తికి చాలా మంచిది. వాల్నట్స్లో ఉండే protein, calcium, magnesium, iron, phosphorus, selenium వంటి అనేక పోషకాలు ఉన్నాయి. వాల్నట్లో ఉండే అనేక ప్రయోజనాలు మన యొక్క ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు చేకూరుతాయని తెలుస్తుంది. డ్రై ఫ్రూట్స్లో రారాజు అని వాల్నట్స్ అనేది డ్రై ఫ్రూట్స్లో రారాజు అని కూడా పిలుస్తారు. వీటిని నానబెట్టి ఖాళీ కడుపుతో తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందుకోసం రాత్రంతా రెండు రెండు లేదా మూడు వాల్నట్స్ నీటిలో నానబెట్టి ప్రతిరోజు ఉదయం తినాలి. వాల్నట్స్ వల్ల మరిన్ని ప్రయోజనాలు తెలుసుకుందాం. మధుమేహ రోగులు నానబెట్టిన వాల్నట్లు తినడం వల్ల ప్రయోజనాలు పొందుతారు. వాల్నట్లను రోజు తినేవారిలో టైప్ టూ, టైప్ వన్ మధుమేహం వచ్చే ప్రమాదం తక్కువగా ఉంటుందని అనేక అధ్యయనాలు వెల్లడించాయి. వాల్నట్లు తినడం వలన రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. వాల్నట్స్ అనేది జీర్ణక్రియను మెరుగుపరచడంతో పాటు దీంట్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది మీ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యకరంగా ఉంచుతుంది. మలబద్ధకాన్ని నిరోధించడానికి ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం చాలా అవసరం. ఇలాంటి పరిస్థితుల్లో రోజు వాల్నట్స్ తింటే తీసుకుంటే కడుపు అంతా క్లీన్గా ఉంటుంది. వాల్నట్స్లో మీ ఎముకలు, దంతాలను బలంగా మార్చే అనేక భాగాలు మరియు లక్షణాలు ఉన్నాయి. వాల్నట్స్లో ఆల్ఫా లినోలిక్ యాసిడ్ ఉంటుంది. ఇది ఎముకలను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా వాల్నట్స్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు కూడా వాపును తగ్గిస్తాయి. ఈ వాల్నట్స్ తినడం వల్ల గుండెకు ఎంతో మేలు చేకూరుతుంది. గుండె ఆరోగ్యంగా ఉండేటట్లు సహాయపడతాయి. ఇందులో ఉండే mega omega three fatty acids మీ హృదయానికి చాలా మంచిది. అధిక రక్తపోటు ఉన్న వారికి వాల్నట్లు ప్రయోజనకరంగా ఉంటాయని అనేక అధ్యయనాలు తెలిపాయి. తదుపరి క్యాన్సర్ ప్రమాదం నుండి తగ్గిస్తుంది. వాల్నట్లు వినియోగం వలన తినడం వలన రోజు రొమ్ము cancer, prostate cancer, colorectal cancer మరియు తీవ్రమైన వ్యాధుల నుండి ప్రమాదాన్ని తగ్గిస్తుందని అనేక అధ్యయనాలు తెలిపాయి. వాల్నట్స్లో పోలీఫెనాల్ ఎలాగిటాన్లు ఉంటాయి. ఇది అనేక రకాల క్యాన్సర్ నుండి రక్షించడంలో సహాయపడుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. వాల్నట్స్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా పుష్కలంగా ఉంటాయి. ఇవి మీ రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇది అనేక వ్యాధుల నుండి మిమ్మల్ని రక్షిస్తాయి. కాబట్టి ఆరోగ్యంగా ఫిట్గా ఉండడానికి మీ ఆహారంలో నానబెట్టిన వాల్నట్లు ఎప్పుడూ తీర్చుకో చేర్చుకోండి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వాల్నట్స్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో, ఎన్ని దీర్ఘకాలిక వ్యాధులు, గుండె సంబంధించిన వ్యాధులు, కాలేయము, లివరు, అనేక type one, type two diabetes వ్యాధిగ్రస్తులకు ఎంతో మేలు చేకూరుతుంది. ఈ వీడియో యొక్క మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లే స్మార్ట్ Vissu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలను మీ ముందు తీసుకొస్తాను. Thank you, thank you so much friends.